దశమహావిద్యల్లో మూడోదైనటువంటి శ్రీ విద్యకు సంబంధించిన గ్రంథమే సౌందర్య లహరి. ఇందులో శ్రీ విద్య అనే పేరు ఎక్కడా కనపడదు. శ్రీ విద్యకు మరో పేరు సుందరి విద్య. సుందరి అంటే సౌందర్యమేగా. అమ్మవారి పేరు శ్రీ లలితా త్రిపుర సుందరి. సౌందర్యలహరి అనే పేరు అనుకుంటేనే మంత్రమైపోతుంది. సౌందర్యలహరి అనే పేరుకి అర్థం తెలుసుకుందాం. శంకర్ల వారు సుందరుడు, సుందరి అని కాకుండా సౌందర్యం అని ఎందుకు పెట్టారు? సుందరుడు అంటే పుల్లింగం, సుందరి అంటే స్త్రీలింగం. ఇంతకీ అమ్మవారు స్త్రీయా పురుషుడా? ఆవిడ సచ్చిత్ ఆనంద స్వరూపిణి. ఆవిడ అంటున్నాం కానీ అంటే స్త్రీలింగం అని అనుకోకూడదు. ఏదో ఒక పేరుతో మాట్లాడాలి కాబట్టి ఆవిడ. సత్ అంటే శాశ్వతమైన ఉనికి, చిత్ అంటే కేవలం జ్ఞానము, చైతన్యం, మూడోది ఆనందం. సచ్చిత్ ఆనందం అనే దానికి రూపం స్త్రీ పురుష రూపాలు లేవు కదా. ఈ సచ్చిదానంద రూపిణి విశ్వమంతా ఉంది, చైతన్యంగా ఉంది. ఆ చైతన్యానికి మరో పేరే చిచ్చక్తి. సృష్టిలో అందం ఏది అంటే చైతన్యమే. స్త్రీ పురుష భేదాలకు అతీతమైన చైతన్యాన్ని సౌందర్యమని అనొచ్చు. అందుకే దీనికి సౌందర్య లహరి అని పెట్టారు. సరే, సౌందర్యం అంటే తెలిసింది. లహరి అంటే? లహరి అంటే తరంగాలు, కెరటాలు అంటాం. ఎడతెగకుండా వచ్చేదాన్నే తరంగం అనాలి. సర్వకాల సర్వావస్థల్లోని ఈ చైతన్యం ప్రపంచమంతటా వ్యాపించి ఉంది. ఆ తల్లి లేకపోతే తెలుసుకునేవాడు లేడు, తెలియబడేది లేదు, తెలివే లేదు. మూడు అమ్మవారే. మూడు అంటే త్రిపుటి, అదే సౌందర్యం. నిత్య నూతనంగా, సర్వవ్యాపకంగా, సచ్చిదానందంగా ఏ చిచ్చక్తి ప్రసరిస్తూ ఉందో అదే సౌందర్య లహరి. ఆదిశంకర్ల వారు కైలాసానికి వెళ్ళినప్పుడు శివుడు 5 స్ఫటికలింగాలను ఇచ్చారు ఆయనకి. ఆ 5 స్ఫటికలింగాల్ని ఒకటి యోగలింగం కంచిలో, 2 ముక్తిలింగం కేదారంలో, 3 వరలింగం నేపాల్లో, 4 భోగలింగం శృంగేరిలో, 5 మోక్షలింగం చిదంబరంలో ప్రతిష్ఠించారు. విత్తనంలోనే చెట్టు మొత్తం దాగి ఉన్నట్టు ప్రథమ శ్లోకంలో గ్రంథం అంతా దాగి ఉంటుంది. శివశక్త్యాయుక్త అంటే శక్తితో ఉన్నప్పుడు శివుడు అని అర్థం. ఇచ్ఛా జ్ఞాన క్రియాశక్తి స్పందన, స్పందన అంటే అమ్మవారు. ఇచ్ఛాశక్తి ఉన్న పరబ్రహ్మయే శివుడు, ఇచ్ఛాశక్తియే ఆ అమ్మవారు.
తల్లి భగవతి, శివుడంతటి వాడు శక్తి స్వరూపునివైన నీతో కూడి ఉన్నప్పుడు సమస్త జగత్తుని సృష్టి చేయుటకు సమర్థుడవుతున్నాడు. ఈ విధంగా నీతో కూడి ఉంటేనే సృష్టి స్థితి లయ చేయగలడు. నీతో కూడి లేకపోతే స్పందన లేనివాడే శివుడు కూడా, కదలడానికి కూడా శక్తి లేదు. అందుకని ఆ శక్తిని ఆరాధించి హరిహర బ్రహ్మలు, హరిహర బ్రహ్మ అంటే విష్ణుమూర్తి, శివుడు, బ్రహ్మ, వీళ్ళు ముగ్గురు సృష్టి స్థితి లయలకు నీ వల్లే కారణభూతులవుతున్నారు. శక్తి తోడు లేకుండా శివుడు శక్తిహీనుడైతే ఇంకా మనలాంటి సామాన్యుల మాట ఏంటి? పుణ్యం లేని వారెవ్వరూ కూడా జగన్మాతని స్తుతించడానికి కూడా అర్హులు కారు.